G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. మా వీరశైవ లింగాయతులు ఇటీవల ఒక సంఘటనలో మన వీరశైవ లింగాయత్ and Lingabalija Welfare Development Corporation chairperson స్వప్న గారిని ఒక టార్గెట్ చేసుకొని మీరు 39 ఛానల్ వారు జరిగినటువంటి సమస్యలో 39 ఛానల్ న్యూస్లో వచ్చిన విషయాలను మేము చదివినాము. కాబట్టి ఆ చదివిన తర్వాత మన వీరశైవ లింగాయతులుని పదే పదే వాడటం మేము చూడటం జరిగింది. కాబట్టి మీరు ఏమన్నా ఉంటే అదేదో పంచాయతీ కార్యదర్శి గారు 179 సర్వే నెంబర్లో ఆ సంబంధించినటువంటి స్థలం మాది, పంచాయతీది అని వాళ్ళు ఏదో ఒక నివేదిక ఇచ్చినంత మాత్రాన మీరు దాన్ని పదే పదే ప్రస్తావిస్తూ ఆమె భూమి కబ్జా చేసింది, మరి మహిళలు కూడా ఉన్నారని చెప్పేసి కేవలం ఒక ఫోటోనే దాంట్లో చూపిస్తూ ఆ మహిళలను టార్గెట్ చేసి మరి ఇంకా మహిళలు ఎంతమంది ఉన్నారో, ఇట్లా భూ కబ్జా చేయాలంటే రాజకీయం లేక రావాలా, మీరు భూ కబ్జాలు చేయాలా, సంపాదించాలనుకుంటే రాజకీయాల్లోకి రావాలి మీరు అని ఒక మహిళను టార్గెట్ చేసి మాట్లాడడం అది సరికాదు. ఆమె దగ్గర RH ఉంది, వాళ్ళ వంశం నుంచి వచ్చినటువంటి ఆస్తి అది. RH ఉంది, డైక్లాట్ ఉంది, దానికి సంబంధించినటువంటి ఈసీ ఉంది. వారు ఎవరికన్నా అమ్మితే మరి దాంట్లో రావాలి కదా, ఈసీలో ఉండాలి కదా వాళ్ళ పేరు. పంచాయతీకి ఇచ్చింటే ఏమైనా డాక్యుమెంట్స్ ఉన్నాయా పంచాయతీ వాళ్ళవి? ఆ డాక్యుమెంట్స్ చూపించాలి కదా. పంచాయతీకి ఏమైనా రాసి ఇచ్చిందా ఏమన్నా? లాంటి వంశంలో ఉన్న వాళ్ళు ఏమన్నా రాసి ఇచ్చినారా? మీరు ఎట్లా మాట్లాడతారు? అది దానికి ఒక చట్టం ఉంది, న్యాయం ఉంది. ఆ చట్టపరంగా ఆయమ్మ తేల్చుకుంటుంది, ఆయమ్మ ఆస్తా కాదా అనేది. కానీ మీరు ఒక మహిళని, ఒక వీరశైవ లింగాయతుల్ని మీరు టార్గెట్ చేసి ఒక అజెండాగా చేసుకొని మాట్లాడడం సరికాదు. దాన్ని మేము వీరశైవ లింగాయతులు జిల్లా అనంతపురం ఉమ్మడి జిల్లా తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ఇది రిపీట్ కాకోకుండా 39 ఛానల్ వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సమావేశానికి ముఖ్య కారణము, గత 10 రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా అనంతపురంలో ఏ నారాయణపురంలో ఉన్న గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి భూమి వివాదం ఏదైతే ఉందో దానిపైన జరుగుతున్న పరిణామాల దృష్ట్యా అది మా కమ్యూనిటీ అంటే వీరశైవ లింగాయతుల సంబంధించిన వివాదం కాబట్టి మేము ఈరోజు ఈ ముఖ ఈ పంచాయతీ ద్వారా మీడియా ముఖంగా ప్రజలకు తెలియజేస్తాం ఏమనగా, ఈ గతంలో ఉన్న పూర్వం నుంచి ఉన్నటువంటి డాక్యుమెంట్స్ కానివ్వండి, డైకాట్ కానివ్వండి, అనేక మన ఒక 6 నెలల కిందట కూడా వాళ్ళ కోర్టులో కేసు గెలిచి వాళ్ళ భూమి వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. నారాయణపురం గ్రామ పంచాయతీ ఆఫీస్ నందైతే కొన్ని విషయాలు అందరికీ బయటకు వస్తాయి. అందులోని వాళ్ళ రికార్డ్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా ప్రూఫ్ తెస్తే వీళ్ళు కూడా ప్రూఫ్ తెస్తారు. ఎవరైతే వాళ్ళకి చెందుతుందో వాళ్ళకే ఆ భూమి చెందుతుంది. అందులో చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, వాళ్ళు అవన్నీ చూసుకుంటారు. అంతేకాకుండా వాళ్ళు ఏవైతే పదే పదే వీరశైవ లింగాయత్ చైర్మన్ పర్సన్ అనే ఆ పదం వాడుతున్నారో అందుకు ఆ వీరశైవ లింగాయత్ అనే పదం పైన మేము ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. మా యొక్క మనోభావాలు, వీరశైవ లింగాయతుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ నైన్ వారు ప్రస్తావించడం జరిగింది. అందులో భాగంగానే మేము ఈరోజు కూడా మేము 39
సంవత్సరాల నుంచి అనుభవిస్తూ ఉన్నాం. మరి మేము వీరశైవ లింగాయత్ కులస్తులుగా ఇటీవల జరిగిన సంఘటనలో AP39 TV న్యూస్లో హనుమంతరెడ్డి గారు మా కమ్యూనిటీ చైర్పర్సన్ అయిన శ్రీమతి తుల్జాపూర్ స్వప్న గారిని తన మీడియాలో అవహేళనగా మాట్లాడుతూ ప్రతిష్టలను, వీరశైవుల మనోభావాలను, వీరశైవ మహిళను కించపరుస్తూ మా చైర్పర్సన్ వ్యక్తిగత ఎదుగుదలను, వీరశైవుల రాజకీయ ఎదుగుదలను ఓర్వలేక వీరశైవ లింగాయతులను పదే పదే ప్రస్తావిస్తూ ఆవేదన తెలుపుతూ వీరశైవ మహిళను, వీరశైవ లింగాయతాన్ని ఉమ్మడి అనంతపురం జిల్లా వీరశైవులుగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
చేస్తా ఉన్నాము. ఇలాంటి అనవసరమైన రాజకీయాలు మీరు మానుకోవాలా. ఎవరైతే ఖచ్చితంగా వాళ్ళ భూమి ఉందో వాళ్ళకి కేటాయించే విధంగా మీరు కూడా చర్యలు తీసుకుంటే బాగుంటుందని మా వీరశైవ లింగాయత తరఫున మేము మీకు ఖచ్చితంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నామని తెలియజేసుకుంటూ ఉన్నాం.